మా దగ్గర మన డీసీపీ గారి ఆధ్వర్యంలో ప్లస్ మనం ఒక కొన్ని స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసినాం. అందులో భాగంగా మన డిఐ కూకట్పల్లి గారు, అదేవిధంగా డిఐ బాచుపల్లి గారు కూడా ఈ సెల్ ఫోన్లు మార్కెట్లో పొడగొట్టుకునే కానీ, లేకపోతే మార్కెట్లో దొంగతనమైన సెల్ ఫోన్లు కానీ, వాటిని మేము కొత్త టెక్నాలజీ ఉపయోగించి అందులో భాగంగా మేము ఈ సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక 52 సెల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. ఇది గత 6 నెలల నుంచి మన దగ్గర రిపోర్ట్ అయిన కేసుల్లో భాగంగా ఇవి రికవరీ చేయడం జరిగింది. వీటిని కూడా మనం అందరం ఇప్పుడు బాధితులకు వాళ్ళ వాళ్ళ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో మా డిటెక్టివ్ ఇన్స్పెక్టరు, మళ్ళీ బాచుపల్లి ఇన్స్పెక్టరు, మా ఎస్హెచ్ఓ గారు సుబ్బారావు గారు, అదేవిధంగా కొంతమంది మా కానిస్టేబుల్స్ కూడా ఉన్నారు. అందులో అమృతరావు అనే హెడ్ కానిస్టేబుల్ ఒకరు, అదేవిధంగా రవీందర్ అనే హెడ్ కానిస్టేబుల్ ఒకరు, అమరేశ్వరి అని చెప్పి ఉమెన్ కానిస్టేబుల్ కూడా, ఉమెన్ పోలీస్ కానిస్టేబుల్ కూడా ఉన్నారు. అదేవిధంగా అజం అలీ, నాగార్జున రెడ్డి, కృష్ణ, ఈ కూకట్పల్లి పిఎస్కి సంబంధించి నిరంజన్ అండ్ కనకయ్య అని చెప్పి బాచుపల్లి పిఎస్కి సంబంధించి వీళ్ళందరూ కూడా బాగా కష్టపడి ఈ విషయంలో ఈ దాదాపుగా చాలా వర్త్ ప్రాపర్టీయే. ఎందుకంటే ఇందులో శాంసంగ్ మొబైల్కి సంబంధించి 12 ఫోన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాస్ట్లీ ఫోన్సే. రెడ్మీకి సంబంధించి ఒక 5 ఫోన్లు, రియల్మీకి సంబంధించి 5 ఫోన్లు, అదేవిధంగా ఓపోకి సంబంధించిన 10 ఫోన్లు, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ స్మార్ట్ ఫోన్స్, కాస్ట్లీ ఫోన్సే. వాళ్ళందరికీ కూడా మరొకసారి రిపీట్ చేస్తున్నామండి, వీళ్ళందరికీ ఇప్పుడు ఈ ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటూ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన సెల్ ఫోన్ ఎప్పుడు కానీ మనం జాగ్రత్తగా ఉంచుకుంటే, ఇప్పుడు నేను కూడా దాదాపుగా 10-15 నుంచి సెల్ ఫోన్ యూజ్ చేస్తున్నాను, నా దగ్గర ఎప్పుడు దొంగతనం కాలేదు. ఎందుకంటే నేను జాగ్రత్తగా పెట్టుకుంటానని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఇన్ఫర్మేషన్ కాదు, ఇందులో ఫోన్ మాట్లాడడం కాదు, ఇందులో ఇన్ఫర్మేషన్ కూడా మనం ఆల్మోస్ట్ ఫీడ్ చేసుకుంటాం. ప్రతి ఒక్కరు కూడా పర్సనల్ డేటా కూడా మనం ఫీడ్ చేసుకుంటాం. సో ఇది ఆల్మోస్ట్ మనకు ఇంపార్టెంట్ పార్ట్ లెక్కనే, అంటే మన శరీరంలో ఒక పార్ట్ లెక్కనే. ఎందుకంటే ప్రతిదీ ఉంటుంది మనకి, ఎవరితో మాట్లాడినా మనకి accounts, details, everything, contact informations కానీ, మనం ఎవరికైనా డబ్బులు ఇస్తే ఆ ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇందులో పెట్టుకుంటాం. ప్రతి ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఈ ఫోన్ చాలా జాగ్రత్తగా నెక్స్ట్ టైం మళ్ళీ పొడగొట్టుకొని మళ్ళా పోలీసుల చుట్టూ తిరిగి మళ్ళా పోయింది సార్ అని చెప్పుకోకుండా రావద్దని నా యొక్క కోరిక. అంతేనా? ఇప్పుడు ఈ సెల్ ఫోన్స్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేద్దాం.